నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయేటువంటి టాపిక్ ఏంటంటే, చాలామందికి ఉన్నటువంటి డౌట్లు నేను తీరుద్దామనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. దీనిలో నాకు ఎక్కువగా వినిపించినటువంటి ప్రశ్నలకి సమాధానం దొరుకుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. దానిలో ఏంటి అంటే, ఏకనాడి దోషం ఉంటే మ్యారేజ్ చెయ్యకూడదా? రెండోది, ఏక నక్షత్రాల వాళ్ళకి మ్యారేజీలు చేయకూడదా? లేదు ఒకటే రాశి ఉన్న వాళ్ళకి మ్యారేజ్ చేయకూడదా? ఇలాంటి ముఖ్యమైనటువంటి మూడు ప్రశ్నలు నాకు ఎక్కువగా వినిపిస్తున్నాయి. కాబట్టి దానికి నేను ఇవ్వగలిగినటువంటి వివరణ మీకు ఇద్దాము అనేటువంటి నా ఈ చిన్న ప్రయత్నం. అసలు ఈ నాడుల్ని ముఖ్యంగా మన వాళ్ళు ఈ ఇరవై ఏడు నక్షత్రాలని తీసుకొని దానిని మూడు నాడులుగా విభజించారు. అవి ఏమేమి నాడులు అంటే ఆదినాడి, మధ్యనాడి, అంచెనాడి. ఈ మూడు రకాలుగా డివైడ్ చేసి ఈ ఒక్కొక్క నాడికి తొమ్మిది నక్షత్రాలని జోడించడం జరిగింది. జరిగినప్పుడు ఏమవుతుంది, మూడు నాడులు ఇంటూ మూడు ఇంటూ తొమ్మిది ఇరవై ఏడు నక్షత్రాలకి సరిపోయేటటువంటిగా నాడులు అన్నది విభజించారు. దీనిలో ఏకనాడి అయితే వివాహం చేసుకోకూడదని, ఆ ఏకనాడికి చాలా రకాలైనటువంటి దోషాలు వర్తిస్తాయని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ఈ ఏకనాడికి కూడా మనం ఎప్పుడు సీరియస్గా తీసుకోవాలి అంటే, నేను ఈ వివరణ అంతా కూడా మీకు ఇస్తాను. మిగిలిన జాతకం అంతా బాగున్నప్పుడు ఒకటే నాడి అయినప్పటికీ ఏ విధమైనటువంటి దోషము ఉండకుండా, ఒకవేళ దోషం కలుగుతుంది అనుకుంటే ఆ దోష నివృత్తికి గాను చేయాల్సినటువంటి దానాలు ఉంటాయండి. ఆ దానం మీరు ఫోన్ చేస్తే నేను చెప్తాను. గత వీడియోలో కూడా నేను ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు మరి ఈ ఆదినాడి, మధ్యనాడి, అంత్యనాడి కదా, వీటిల్లో ఏ నక్షత్రాలు వస్తాయి ఏంటంటే నేను తర్వాత మీకు ఒక టేబుల్ కూడా వేసి నేను క్లియర్గా డిస్ప్లే చేస్తాను. అది వీడియో లాస్ట్లో మీకు చూపిస్తాను ఏ నాడి ఏంటి ఏంటి అన్నది. ఇప్పుడు ఆది నాడి ఉందనుకోండి, ఆది నాడిలో ముఖ్యంగా తొమ్మిది నక్షత్రాలు వస్తాయి. దాంట్లో కృత్తిక, రోహిణి, ఆశ్లేష, మఖ, స్వాతి, విశాఖ, ఉత్తరాషాఢ, శ్రవణ మరియు రేవతి, ఈ తొమ్మిది నక్షత్రాలు కూడా ఆదినాడి, లేదంటే దీన్నే కఫనాడి అని కూడా అంటారు. మరి మధ్యనాడికి వచ్చేటువంటి నక్షత్రాలు ఏంటంటే భరణి, మృగశిర, పుష్యమి, పూర్వ ఫల్గుని లేదా దాన్నే పుబ్బ అని కూడా అంటారు, చిత్త, అనురాధ, పూర్వాషాఢ, ధనిష్ట, ఉత్తరాభాద్ర, ఈ తొమ్మిది నక్షత్రాలు కూడా మధ్యనాడి కిందకు వస్తాయి. మరియు అంత్యనాడి అంటే అశ్వని, ఆరుద్ర, పునర్వసు, ఉత్తర ఫల్గుని, హస్త, జ్యేష్ఠ, మూల, శతభిష మరియు పూర్వభద్ర ఈ తొమ్మిది నక్షత్రాలు అంత్యనాడి కిందకు వస్తాయి. అయితే ఈ నాడీ దోషం గురించి చాలామంది కొన్ని కొన్ని మంచి మంచి సంబంధాలను వదులుకోవడం జరుగుతుంది. అది ఎందుకు అంటే చాలామందికి ఈరోజు మిడిమిడి జ్ఞానంతో, అంటే ఆన్లైన్లో ఏవైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో దాంట్లో ఆదినాడి ఆదినాడి అని రాయగానే రెండు ఆదినాడులు అయిపోయినాయి, మనం వివాహం చేసుకోకూడదు, ఇది వద్దు అని చెప్పేసి దాన్ని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇలా మీరు మిడిమిడి జ్ఞానాలతోటి పోయి మీరు మంచి మంచి సంబంధాలని మీరు పోగొట్టుకోవద్దండి. మీకు గనక అలాంటి డౌట్ ఉన్నప్పుడు మీ దగ్గరలో ఉన్నటువంటి astrologer దగ్గరికి వెళ్ళి మీ జాతకము మరియు వారి జాతకము తీసుకెళ్ళి మీ ఇద్దరికి సెట్ అవుతుందా లేదా అని అడగండి. వారు చూసి చెప్తారు. అంతే తప్పితే ఈ పంతులు గారికి వెళ్ళినప్పటి నుండి ఏదైనా కన్సల్టేషన్ ఇవ్వాల్సి వస్తుంది. ఎన్ని మ్యాచెస్ తీసుకెళ్తారండి మీరు? మహా తీసుకెళ్తే పదో పదిహేను మ్యాచెస్ తీసుకెళ్తారు. ఒక్కొక్క దానికి మూడు వందల నుండి వెయ్యి రూపాయల మధ్యలో రకరకాలుగా ఛార్జెస్ తీసుకుంటూ ఉంటారు. సో మీరు ఆ ఐదు వేల కోసం, ఆరు వేల కోసం, లేకపోతే వారికి ఇచ్చే మూడు వందలు ఐదు వందల కోసం అని చెప్పేసి మీరు మంచి మంచి సంబంధాలను వదులుకోవద్దండి. ఎందుకంటే ఈరోజు ఏ మ్యాట్రిమోనీ సైట్ తీసుకున్నా కానీ ఆ మ్యాట్రిమోనీ సైట్ వాళ్ళే వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు కుజ దోషం ఉందా లేదా అని, వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు నాడి దోషం ఉందా లేదా అని. ఆదినాడి ఆదినాడి ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, క్లియర్గా చూడండి. ఇప్పుడు కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారిని కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు చేసుకోవచ్చు. కానీ మీరు గనక ఆ డేట్ ఆఫ్ బర్త్ కొట్టినప్పుడు మీది కృత్తికా ఒకటో పాదం అనుకుందాం, అవతల వారిది కృత్తిక రెండో మూడో నాలుగో అనుకుందాం. అది ఏం చూపిస్తుంది మీకు? ఆదినాడి ఆదినాడి కాబట్టి అక్కడ జీరో పాయింట్లను చూపిస్తూ ఉంటుంది. అసలు కృత్తిక ఒకటో పాదంలో ఉన్న వారికి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు ఒకటే నాడి అయినప్పటికీ అక్కడ రాశి భేదం ఉంది కాబట్టి నాడీ దోషం వర్తించదు. ఇలాంటి విషయాలన్నీ కూడా ఆ సాఫ్ట్వేర్ వాళ్ళకి తెలియదు. కాబట్టి పూర్తిగా మీరు సాఫ్ట్వేర్ మీద డిపెండ్ అవ్వద్దండి. మీకు నచ్చినటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా ఉంటే వాళ్ళిద్దరి జాతకాలు తీసుకుని ఒక astrologer దగ్గరికి వెళ్ళండి, లేదంటే ఫోన్ చేసి కనుక్కోవటము ఏదైనా సరే మీరు చేసి అది కలిసిందా లేదా అని వారిని అడిగి వారి అభిప్రాయం మేరకే వెళ్ళండి తప్పితే మీ సొంత నిర్ణయాలు తీసుకోవద్దండి. ఎందుకంటే నేను చాలా వరకు చూస్తున్నాను, ఒకటే నాడి అయిందని చెప్పి చాలామంది వాళ్ళందరూ వాళ్ళే రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఒకటే నాడి అయినప్పటికీ బాధలేని నక్షత్రాలు బొచ్చెడు ఉన్నాయి దాంట్లో. తర్వాత ఒకటే నక్షత్రమే కదండి పెళ్లి చేసుకోవచ్చా చేసుకోకూడదా అనేటువంటి డౌట్లు. ఏక నక్షత్రం అయినంత మాత్రాన పెళ్లి చేసుకోకూడదు అన్నటువంటి రూల్ ఎక్కడా లేదండి. ఏక నక్షత్రము రాశి మార్పు ఉన్నప్పుడు వివాహం చేసుకోవచ్చును. ఒకటే రాశి డిఫరెంట్ నక్షత్రాలు ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవచ్చును. దానికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే అశ్విని భరణి తీసుకోండి. అశ్విని నక్షత్రం వచ్చే వరకు మేషరాశి, భరణి నక్షత్రం వచ్చే వరకు మేషరాశి. కానీ అశ్విని నక్షత్రం వారు భరణి నక్షత్రం వారిని మ్యారేజ్ చేసుకోవచ్చు. రాశి ఒకటే మేషరాశి, కానీ నక్షత్ర భేదం ఉంది. అలాగే ఏక నక్షత్రము రాశి భేదం ఉన్నప్పుడు కూడా వివాహం చేసుకోవచ్చు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే కృత్తిక ఒకటో పాదం తీసుకోండి, మేషరాశి అవుతుంది. అదే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు తీసుకోండి, అది వృషభ రాశి అవుతుంది. ఏక నక్షత్రమే, ఒకటే నక్షత్రమే, కానీ రాశి భేదం ఉంది. కాబట్టి ఇలాంటి వారు మ్యారేజెస్ చేసుకోవచ్చండి. అనవసరంగా మంచి మంచి సంబంధాలని మీకున్నటువంటి మిడిమిడి జ్ఞానాలతో మాత్రం పోగొట్టుకోవద్దు. దయచేసి ఒక astrologer దగ్గరికి వెళ్ళండి, అడగండి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే వివాహం అనేది తొందరగా కావాలి. ఇలాంటి చిన్న చిన్నవి మీరు దృష్టిలో పెట్టుకొని మంచి మంచి సంబంధాలను వదులుకోవద్దండి. ఏకరాశి నేను దీంట్లో క్లియర్గా మీకు టేబుల్ కూడా డిస్ప్లే చేస్తానండి. ఆ టేబుల్ కూడా మీరు బాగా పరీక్షించండి. దేనికంటే ఇప్పుడు నేను చెప్పుకుంటూ వెళ్ళిపోయాను, ఆది నాడి ఏంటి, మధ్య నాడి ఏంటి అంటే దాంట్లో వచ్చేటువంటి నక్షత్రాలు ఏంటి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు టేబుల్లో నేను లాస్ట్లో డిస్ప్లే చేస్తాను, అది చూడండి. నేను ఆల్రెడీ చెప్పాను, ఏకరాశి మరియు నక్షత్రాలు వేరైనప్పుడు వివాహం చేసుకోవచ్చును. ఏక నక్షత్రము మరియు రాశి భేదాలు ఉన్నప్పుడు వివాహం చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు ఆ ఏకరాశి, ఏక నక్షత్రము తర్వాత రాశులు వేరైనటువంటి నక్షత్రాల్లో నేను క్లియర్గా టేబుల్లో ఇస్తానండి. అబ్బాయి నక్షత్రం లెఫ్ట్ సైడ్ ఉంటుంది, అమ్మాయి నక్షత్రం వచ్చే వరకు రైట్ సైడ్ ఉంటుంది. ఆ టేబుల్ క్లియర్గా అర్థం చేసుకోండి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అబ్బాయి నక్షత్రం కనుక కృత్తిక ఒకటో పాదము, అమ్మాయి నక్షత్రం కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు అయినప్పుడు వివాహం జరిపించవచ్చు. అలాగే అబ్బాయిది మృగశిర ఒకటి రెండు పాదాలయ్యి అమ్మాయిది మృగశిర మూడు నాలుగు పాదాలు అయినప్పుడు వివాహం జరిపించవచ్చును. ఇలా మీకు అనేక రకాలైనటువంటి ఈ నక్షత్రాలకి సంబంధించినటువంటి టేబుల్ ఈ వీడియో చివరిలో ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా అసలు ఏకనాడి వర్తించినటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి. అంటే ఏకనాడి నాడి దోషము లేనటువంటి నక్షత్రాలు చాలా ఉన్నాయి. సో దాన్ని కూడా నేను మీకు ఇక్కడ చాలా క్లియర్గా నేను డిస్ప్లే కూడా చేస్తాను. ఏకనాడి వర్తించిన నక్షత్రాలు ఏంటి అంటే, నక్షత్రాలు ఏకనాడి అయినప్పటికీ ఈ నక్షత్రం వారికి ఎలాంటి నాడీ దోషము వర్తించదు. వారెవరు అంటే కృత్తిక రోహిణి నక్షత్రాలు, ఆరుద్ర పునర్వసు, ఉత్తర ఫల్గుని హస్త, పూర్వాభాద్ర శతభిష, ఉత్తరాషాఢ శ్రవణ, ఈ నక్షత్రాల వారికి ఏకనాడీ దోషం వర్తించదు. కాబట్టి వాళ్ళకి సాఫ్ట్వేర్లో కనుక నాడీ దోషానికి ఫుల్ పాయింట్లు ఇస్తే పర్వాలేదు, ఫుల్ పాయింట్లు ఇవ్వకుండా వాళ్ళు జీరో ఇస్తే మాత్రం మీరు ఎనిమిది పాయింట్లు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నప్పుడు మీకు ఆ గుణాలు అనేవి కరెక్ట్గా వస్తాయి. అంతేకాకుండా అసలు ఈ ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి పాయింట్ మీకు ఎవరు చెప్పరండి. ఒకవేళ నిజంగానే నాడీ దోషం ఉంది అని అనుకుందాం, ఆదినాడి ఆదినాడి కానీ, అంత్యనాడి అంత్యనాడి కానీ, మధ్యనాడి మధ్యనాడి కానీ పడి ఏదైనా నాడీ దోషం నిజంగానే ఉందనుకుందాం. ఏది ఈ ఎక్సెప్షన్ నేను ఇచ్చేటువంటి టేబుల్లోని కాకుండా నిజంగానే అక్కడ నాడీ దోషం ఉంది అయినప్పుడు అమ్మాయికి అబ్బాయికి ఇది ఈ పాయింట్ బాగా వినండి, ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. దేనికంటే ఈ నాడి కలిసింది ఒకటే నాడి అయిందని చెప్పి మంచి మంచి సంబంధాలను వదులుకుంటున్నారండి. అలా వదులుకోకూడదు అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ పాయింట్ మీకు ఈ సీక్రెట్ ఏదైతే ఉందో అది రివీల్ చేస్తున్నాను ఈరోజు. ఏం లేదు, అబ్బాయి జాతకం తీసుకోండి, అమ్మాయి జాతకం తీసుకోండి. అబ్బాయి జాతకంలో బుధ గురు శుక్ర, లేదంటే అమ్మాయి జాతకంలో అయినా సరే బుధ గురు శుక్ర, అంటే బుధుడు కానీ గురుడు కానీ శుక్రుడు కానీ అబ్బాయి దాంట్లో ఏ రాశిలో పడ్డాడో అమ్మాయి జాతకంలో ఆ రాశిలో పడ్డప్పుడు, లేదంటే అమ్మాయి దాంట్లో ఈ బుధ గురు శుక్రులు ఏ రాశిలో పడ్డారో అబ్బాయి జాతకంలో అంటే కామన్ రాశిలో ఉన్నప్పుడు ఇద్దరికీ కలిపి ఒకటే రాశిలో బుధుడు కానీ గురుడు కానీ శుక్రుడు కానీ ఉంటే ఈ నాడీ దోషం అనేది నల్లిఫై అయిపోతుందండి, కంప్లీట్గా జీరో అయిపోతుంది. మీరు ఏ మాత్రం కూడా ఆలోచన చెయ్యకుండా అది నాడీ దోషం కింద అది చూపించినప్పటికీ మీరు వివాహం చేసుకోవచ్చు. మళ్ళీసారి చెబుతున్నానండి, బుధుడు గురుడు శుక్రుడు గనక ఇద్దరి దాంట్లో ఒకటే రాశిలో ఉన్నప్పుడు మాత్రం ఎలాంటి నాడీ దోషం వర్తించదు. అంతేకాకుండా తారాబలం బాగా కలిసినప్పుడు కూడా నాడీ దోషం గురించి మీరు ఇగ్నోర్ చేయొచ్చు. ఈ నాడీ దోషానికి నిజంగా నాడీ దోషం ఉంది, అబ్బాయి బాగున్నాడు లేకపోతే అమ్మాయి బాగుంది, అన్ని రకాలుగా బాగుంది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ బాగుంది, అన్ని రకాలుగా నచ్చారు, కానీ నాడీ కలిసింది అంటున్నారండి, నాడీ ఉంటే వాళ్ళిద్దరు సరిగ్గా ఉండనంటున్నారండి, వాళ్ళిద్దరి మధ్యలో పార్ట్నర్లో ఒకళ్ళే మిగులుతారని అంటున్నారండి, మరి ఏం చేయమంటారండి ఏంటండి? దీనికి నిజంగా మీకు గనక అంత బాగా నచ్చిన సంబంధం అయితే ఒక్క నాడి గురించి వదులుకోవాల్సినంత అవసరం లేదండి. దీనికి సరైనటువంటి దానాలు ఉంటాయి. ఆ దానాలు నా ఫోన్ నెంబర్ ఎలాగో పైన స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఆ ఫోన్ చేసి చెప్పినప్పుడు నేను ఆ దానం ఏంటో చెప్తాను. ఆ దానం చేశారు అంటే మీకు ఎలాంటి నాడి దోషము వర్తించదు అనేటువంటి విషయాన్ని నేను చెప్తున్నాను. కానీ సర్వసాధారణంగా నేను చెప్పినటువంటి పాయింట్లన్నీ చూడండి. దేనికంటే దానాలు ఇవన్నీ కూడా చేయకుండా నాకు తెలిసినంత వరకు నాడి దోషం నల్లిఫై అయ్యేటువంటి అన్ని విషయాలు కూడా చెప్పాను. కానీ స్క్రీన్లో ఒకదాని తర్వాత ఒకటి డిస్ప్లే చేస్తానండి. ఆ డిస్ప్లే చేసిన దాన్ని మీరు పర్టికులర్గా చూడండి, స్కిప్ కొట్టద్దు ఎవరు కూడా. ఎందుకంటే ఇది మీకు కనుక అవసరం లేదు అనుకుంటే ఎవరికైనా వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఎందుకు ఇన్నిసార్లు ఇదే విషయం చెప్తున్నాను అంటే ఈ మిడిమిడి జ్ఞానాలతోటి మంచి మంచి సంబంధాలను వదులుకుంటున్నారు. కాబట్టి మీరు ఏదో ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళడానికి మొహమాట పడో, టైం లేకో, మీ ఓన్గా మీరు ఆన్లైన్లో చూసుకుంటే ఆన్లైన్లో ఏం ఏమొస్తాయండి అన్నీ అన్ని అంత ఎగ్జాక్ట్గా ఏం రాదు. ఆన్లైన్లోనే ఆయన డిసైడ్ చేస్తాడు. ఏమంటాడు? కుజదోషం గరిష్ట, ఈయనకైతే తెలుసు కుజదోషం గరిష్టంగా ఉందని. కుజదోషం కనిష్ట ఆయనే ఇచ్చేస్తాడు, కుజదోషం కనిష్ట అని. ఏంటండి కుజదోషం గరిష్ట ఏంటి కనిష్ట ఏంటి? కుజదోషం ఉంటే ఒకటే కుజదోషం, కానీ గరిష్ట కుజదోషం ఒకరికి కనిష్ట కుజదోషం ఒకరికి ఉండదు. అదంతా కూడా ఆన్లైన్లో వాళ్ళు ఇస్తున్నటువంటి ఇది దానికి తగ్గట్టుగానే మీరు కూడా ఆడుతున్నారు. కాబట్టి మీకు నిజంగా ఏదైనా కనుక సంబంధం వచ్చినప్పుడు బెటర్ మీరు ఏదైనా మంచి ఆస్ట్రాలజర్ దగ్గరికి, మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళినప్పుడు వారు సరిగ్గా మీ జాతకం మొత్తం కూడా పరిశీలన చేసి చెప్తారు. నేను మళ్ళొకసారి ఇది వేరే ఆస్ట్రాలజర్స్ కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో చెప్తున్నాను. నాడి ఒకటి అయినప్పుడు మాత్రం బుధ గురు శుక్ర ఈ మూడు గ్రహాలలో కామన్గా ఒకటే రాశిలో, అంటే అబ్బాయి జాతకంలో అమ్మాయి జాతకంలో ఒకటే రాశిలో ఉన్నప్పుడు మాత్రం నాడీ దోషము వర్తించదు. నాడీ దోషం నల్లిఫై అయిపోతుంది, నాడీ దోషం పోతుంది. ఆ వివాహం చేసుకోవచ్చు, ఎలాంటి తేడాలు రావు.
ఆదినాడి లేదా కఫనాడి కృత్తిక, రోహిణి, ఆశ్లేష, మఖ, స్వాతి, విశాఖ, ఉత్తరాషాఢ, శ్రవణ మరియు రేవతి.
నమస్కారం.
మధ్యనాడి లేదా పిత్తనాడి భరణి, మృగశిర, పుష్యమి, పూర్వఫల్గుని, చిత్త, అనురాధ, పూర్వాషాఢ, ధనిష్ట మరియు ఉత్తరాభాద్ర. అంత్యనాడి లేదా వాతనాడి అశ్విని, ఆరుద్ర, పునర్వసు, ఉత్తర ఫల్గుని, హస్త, జ్యేష్ఠ, మూల, శతభిష మరియు పూర్వభాద్ర.
ఏకరాశి అనగా ఒకటే రాశి మరియు నక్షత్రాలు వేరు అయినప్పుడు వివాహం చేయవచ్చు. ఏక నక్షత్రాలు అయినా కానీ రాశి మార్పు ఉంటే అలాంటి నక్షత్రాలకు వివాహం చేయవచ్చు. ఇక్కడ ఎడమ చేతి వైపు ఇచ్చింది అబ్బాయి నక్షత్రము మరియు కుడి చేతి వైపు ఇచ్చింది అమ్మాయి నక్షత్రము. ఈ ఏక నక్షత్రాలు అయినప్పటికీ వీరిరువురికి వివాహం చేయవచ్చు. అసలు ఏకనాడీ దోషం వర్తించనటువంటి నక్షత్రాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. కృత్తికా రోహిణి, ఆరుద్ర పునర్వసు, ఉత్తర ఫల్గుణి హస్త, పూర్వభాద్ర శతభిష, ఉత్తరాషాఢ శ్రవణ. బుధ గురు శుక్రుల్లో ఎవరైనా సరే అమ్మాయి లేక అబ్బాయి జాతక చక్రంలో ఒకే రాశిలో అంటే కామన్గా ఉన్నప్పుడు నాడీ దోషం వర్తించదు.